నారా లోకేష్ బాబు ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో అక్రమ అరెస్టులు వైసీపీ నేతలను చేపిస్తుంటే, pawankalyan ఏమో తన ఫ్యాన్స్ని రెచ్చగొడుతూ సోషల్ మీడియాలో ఎవరైతే పవన్ కళ్యాణ్కు janasena పార్టీకి వ్యతిరేకంగా కామెంట్లు పెడుతున్నారో వాళ్ళని చూస్తూ ఊరుకోకండి, మీకు దమ్ముంటే తిరిగి గట్టిగా వాళ్ళకి ఇచ్చేయండి. చూస్తూ ఊరుకుంటే ఎలా, ఇంత అమాయకులుగా ఉంటే ఎలా, మీరు గట్టిగా వాళ్ళకి తిరిగి ఇవ్వండి అని ఆయన ఫ్యాన్స్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక ఉప ముఖ్యమంత్రిగా అలా చేయటం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్లే. చట్టరీత్యా కూడా అది నేరం. ఒక ఉప ముఖ్యమంత్రి చట్టాలకు విరుద్ధంగా ఫ్యాన్స్ను రెచ్చగొడుతూ మీరు దాడి చేయండి, ఇష్టానుసారం మీరు దాడి చేయండి అని అంటే చాలా తప్పు. అవతల వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళని న్యాయస్థానాలకు అనుగుణంగా వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. మన చట్టాలకు అతీతంగా దాడులు చేపిస్తాను అంటే భారతదేశంలో చట్టాలు ఒప్పుకోవు. పవన్ కళ్యాణ్కి ఈ విషయం తెలియదు కాబోలు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ను ఇలా రెచ్చగొట్టడానికి కారణం నాకే ఫ్యాన్స్ ఉన్నారు, నాకే అభిమానులు ఉన్నారు అని ఆయన అనుకోవచ్చు. 8% ఓట్లు వచ్చిన పవన్ కళ్యాణే ఇలా ఫ్యాన్స్ను రెచ్చగొడితే 40% ఓటు బ్యాంకు ఆల్రెడీ ఎన్నికలలో 40% ఓటు బ్యాంకు వచ్చిన వైఎస్ఆర్సీపీ నేతలు ఇదే విధంగా తిరగబడితే ఏమవుతుంది మీ పరిస్థితి? ఒక్కసారి ఆలోచించుకోండి. రాష్ట్రం విధ్వంసం అవుతుంది అంతే. ఒకరినొకరు రెచ్చగొట్టుకుంటూ, ఫ్యాన్స్ను రెచ్చగొట్టుకుంటూ, అభిమానులను రెచ్చగొట్టుకుంటూ, కార్యకర్తలను రెచ్చగొట్టుకుంటూ మీరు కొట్టుకు సావండి, మేము మాత్రం బాగుంటాము అని అంటే రాష్ట్రం రావణ కాష్టంలా తయారవుతుంది. ఇలాంటి వాటిని న్యాయస్థానాలు ఎంకరేజ్ చేయకూడదు. న్యాయస్థానాలు ఇలాంటి వాటిని చూస్తూ ప్రోత్సహిస్తే, ఇలాంటి నాయకులను చూస్తూ ప్రోత్సహిస్తే రాష్ట్రం రావణ కాష్టంలా మారుతుంది. శాంతి భద్రతలు క్షీణిస్తాయి. రాష్ట్ర గవర్నర్ కానీ రాష్ట్ర హైకోర్టు కానీ ఇటువంటి వ్యాఖ్యల పట్ల సీరియస్గా తీసుకోవాలి. ఎవరైతే వాళ్ళ అభిమానుల్ని కార్యకర్తల్ని రెచ్చగొడుతున్నారో అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. అది ప్రభుత్వ పదవుల్లో ఉన్న ఇంకెవరైనా ముఖ్య నేతలైనా సరే వాళ్ళ అభిమానుల్ని కార్యకర్తల్ని రెచ్చగొట్టడం చట్టరీత్యా నేరం. ఇందులో హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా ప్రజలు లెటర్లు పెట్టుకోవచ్చు, కంప్లైంట్లు చేయొచ్చు.
మీ హక్కులను హరించేస్తూ ఉంటే, ప్రభుత్వం మీ హక్కులను కాపాడకపోతే హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది ఒకటి ఉంది. హ్యూమన్ రైట్స్ కమిషన్కు కంప్లైంట్ చేయొచ్చు, కేంద్ర హోంశాఖకు మీరు కంప్లైంట్ చేయొచ్చు, రాష్ట్రపతికి లేఖలు రాయొచ్చు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు లేఖలు రాయొచ్చు, హైకోర్టు చీఫ్ జస్టిస్కు లేఖలు రాయొచ్చు, రాష్ట్ర గవర్నర్కు లేఖలు రాయొచ్చు. రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలపై మీరు యథేచ్ఛగా ఈ ప్రభుత్వం రక్షణ కల్పించలేకపోతా ఉంది, వాళ్ళపై చర్యలు తీసుకోండి అనే ఆధారాలతో సహా పంపితే ఖచ్చితంగా సీరియస్ పరిణామాలే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క మైండ్ని కంట్రోల్లో పెట్టుకుని చట్టాలకు అనుగుణంగా ముందుకెళ్ళాలి. కానీ రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తే చట్టాలకు ఎవరు అతీతులు కారు అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఈడ గుర్తుపెట్టుకోవాలి.